జగద్గురు శంకరాచార్యుల వారు వారిపై ఒక శ్లోకం ఉన్నది శాస్త్రంలో. అష్టవర్షే చతుర్వేదే ద్వాదశే సర్వశాస్త్రవిత్ షోడశే కృతవాన్ భాష్యం ద్వాత్రింశే మునిరభ్యగాత్. అష్టవర్షే చతుర్వేది, శంకరాచార్యుల వారకు ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు చతుర్వేదాలను వాళ్ళు అధ్యయనం చేసి పూర్తి చేసినారు. చతుర్వేదాలంటే ఏమిటి? ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఇవి ఎన్నవ సంవత్సరంలో పూర్తి చేశారంటే శంకరాచార్యుల వారు కేవలం ఎనిమిది సంవత్సరాలు మాత్రమే చతుర్వేదాలను కూడా వారు సంపూర్ణంగా అధ్యయనం చేసి మంత్ర అర్థాన్ని తెలుసుకొని శిష్యులకు బోధించే స్థాయిలో కేవలం ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడే వాళ్ళు ఆ శక్తిని పొంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు సాక్షాత్ శంకర స్వరూపులు, ఈశ్వరుడు వేరే కాదు, ఆది శంకరాచార్యులు వేరే కాదు, ఇద్దరు ఒకటే. ఈశ్వరాంశనే శంకరాచార్యుల అవతారంలో ఈ భూమిపైకి వచ్చినారు. ద్వాదశే సర్వశాస్త్రవిత్, పన్నెండు సంవత్సరములో కేవలం పన్నెండు సంవత్సరాలకే సకల శాస్త్రాలను కూడా అధ్యయనం చేసి ఉన్నారు. దాని అర్థాన్ని తెలుసుకున్నారు, దాన్ని ఆచరణలో పెట్టినారు. ఊరికే తెలుసుకోలేరు, దాన్ని ఆచరిస్తున్నారు ఆ సమయంలో. షోడశే కృతవాన్ భాష్యం, పదహారు సంవత్సరాలకు సకల భాష్యాలను రచించి వాటి యొక్క అర్థాన్ని సంపూర్ణంగా తెలుసుకొని ఉన్నారు. మిగతా సమయంలో విశేషంగా ధర్మ ప్రచారం చేసి చతురామ్నాయ పీఠాలను స్థాపించి ముప్పై రెండవ ఏళ్లకు వాళ్ళు శివైక్యం పొంది ఉన్నారు. ఈ చతురామ్నాయ నాలుగు పీఠాలకు కూడా సార్వభౌమ పీఠంగా దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదా పీఠం ఉన్నది. ప్రస్తుత జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు పీఠాధిపతులుగా ఉన్నారు. వారి ఉత్తరాధికారులు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారు ఉత్తరాధికారులుగా ఉన్నారు అక్కడ. ఇప్పుడు ఈ సమాజము కూడా పీఠాధిపతులను, మఠాధిపతులను, స్వాములను, ధర్మాన్ని ఆచరించే వాళ్ళను నిందిస్తా ఉన్నారు. ఇది మనం కళ్ళతో చూస్తున్నాము, ఇదివరకు జరిగిన విషయమే. మనము ఇంత సుభిక్షంగా ఈ భారతదేశంలో ఉన్నాము అని అంటే కేవలం వాళ్ళ అనుగ్రహం చేతనే మనం ఈ భారతదేశంలో ఇంత సుఖంగా ఉన్నాము. వారు అక్కడ అనుష్ఠాన శక్తి మనందరికీ కూడా వర్తిస్తా ఉన్నది. వాళ్ళ అనుష్ఠాన శక్తి ప్రపంచమంతా పోతుంది. అంతటి గొప్ప మహానుభావులు, అంతటి గొప్ప మహాపీఠము అది. అట్లాంటి స్వాములను నిందిస్తా ఉన్నారు. కాబట్టి ఎక్కడైతే బ్రాహ్మణులను, సన్యాసులను, గోవులను ఎవరైతే నిందిస్తా ఉంటారో అక్కడ ఆ దేశము కానీ ఆ గ్రామము కానీ సర్వనాశనం అవుతుందని శాస్త్రం చెబుతూ ఉన్నది. ఇది నేను చెప్పే విషయం కాదమ్మా, శాస్త్రం చెబుతున్నది సాక్షాత్తుగా.